ప్రధాన పత్రికల్లో ఆర్టీసీ యొక్క టికెట్ గురించి వస్తే దీని గురించి మీరు ఎవరన్నా రాస్తే, సోషల్ మీడియాలో పెడితే, మీడియాలో పెడితే కేసులు వేస్తామని. మరి ఇది కాంగ్రెస్ ప్రభుత్వమా, కేసుల ప్రభుత్వమా? వాళ్ళ కాంగ్రెస్ నాయకుడే ట్వీట్ చేసిండు ఈ టికెట్ని. ఇది ఆర్టీసీ సంస్థ కింద ఉన్న ట్వీట్. ఇది కాంగ్రెస్ నాయకుడే అడిగిండు, నల్గొండ నుంచి హైదరాబాదుకు ఒకటే ఒక టోల్ గేట్ వచ్చింది, మరి దానికోసం పది రూపాయల టికెట్ ఎందుకు? రెండు టికెట్లు పెట్టిండు ఆయన. కేవలం నెల తేడాలోనే పది రూపాయలు ఎందుకు పెరిగింది? ఇటు సైడ్ టికెట్ నూట డెబ్బై రూపాయలు అయితే ఇటు సైడ్ టికెట్ నూట ఎనభై రూపాయలు. ఇది పెట్టింది మేం కాదు. ఆయన ఫోటో ఓపెన్ చేస్తే ఇగోండి, ఇది ఆయన ఫోటో, పెట్టిన వ్యక్తి ఫోటో. వారే అడుగుతున్నారు ఆర్టీసీ టికెట్ ధర ఇంత పెరిగింది కదా అంటే దీనికి సమాధానం చెప్పక కేసేస్తాం మీద మీ మీద ఇది అడిగితే ఆర్టీసీ లోగో గురించి కేసేస్తామంటారు, ఇంకేదన్నా అంటే కేసు అంటారు. సమాధానం చెప్పండి. మీరు కేసు అంటే అనుమానం వస్తుంది, అందులో లోపటేదో ఉన్నది కావచ్చు అని, గోప్యంగా ఎందుకు ఉంచుతున్నారు అని వివరణ ఇవ్వండి. ఈ యొక్క కాంట్రాక్టుకి సంబంధించి ఎన్ని సంస్థలు వచ్చినాయి, ఎన్ని కోట్ల రూపాయల మొత్తం వ్యాపారం ఇది? ఎందుకంటే ఇందులో ముప్పై లక్షలని ఇస్తారు, ఇక్కడనేమో ప్రతిరోజు యాభై లక్షలని వస్తుంది స్టేట్మెంటు ప్రయాణికులు. ఎందుకంటే ఇప్పుడు ముప్పై లక్షలన్నా కూడా ఒక యావరేజ్ అయితే రేపు నలభై లక్షలు కావచ్చు, ఒకరోజు పండుగ రోజు ఇంకెక్కువ కావచ్చు. ప్రతి ఒక్క టికెట్ పేరు మీద అక్కడ మరి కమిషన్ వస్తున్నప్పుడు మంత్రి గారికి ఎంత ముడుతుందో, అందుకే ఇంత గోప్యంగా ఉంచిర్రా. గతంలో కేసీఆర్ గారి ప్రభుత్వంలో అందుకే కదా టీఎస్ ఐపాస్ అయినా, టీఎస్ బీపాస్ అయినా, ఈ ప్రొక్యూర్మెంట్ అయినా, టీఎస్ టీఎస్ అయినా కూడా నేరుగా ఎలాంటి హ్యూమన్ ఇంటర్ఫేస్ లేకుండా టెండర్ల ప్రక్రియలు జరిగినాయి, ఓపెన్గా జరిగినాయి. అలాంటిది మరి వాళ్ళు ఎందుకు దీన్ని గోప్యంగా ఉంచుతున్నారు? పొన్నం ప్రభాకర్ గారు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. సోమ్ డిస్టిలరీస్ని అట్లనే గోప్యంగా ఉంచారు. ఇప్పుడు రేపు మళ్ళీ పొన్నం ప్రభాకర్ గారు కూడా జూపల్లి కృష్ణారావు గారు లాగా వచ్చి చెప్తారు కావచ్చు, మాకు తెలియకుండా జరిగింది, మంత్రికి తెలియకుండా జరిగింది అని. ఇంత ప్రెస్టీజియస్ కాంట్రాక్ట్ రాష్ట్రంలో మనం ఒక టికెటింగ్ సిస్టమ్, కొత్త డిజిటల్ సిస్టమ్ తెస్తున్నాం. ఆ సిస్టమ్ నిజంగా కూడా మంచి సిస్టమ్ అది. దాన్ని గతంలో కేటీఆర్ గారు మంత్రిగా ఉన్నప్పుడు దాని మీద సమావేశాలు జరిపి అవన్నీ కూడా జరగాలి, ఇవి రావాలి అని పైలట్ ప్రాజెక్ట్ కూడా చేసినాం. కానీ దాన్ని రద్దు చేసి అమెండ్మెంట్స్ పద్నాలుగు అమెండ్మెంట్స్ తెచ్చి అవన్నీ మార్పులు చేసి ఇవాళ మరి వాళ్లకు నచ్చిన కంపెనీలకు, మహారాష్ట్రకు చెందిన నచ్చిన కంపెనీలకు కట్టబెట్టాలని దీని వెనుక ఒత్తిడి ఏంది, ఎవరికి లాభం అవుతుందో దీని మీద వివరణ కావాలి. ఈ మొత్తం కాంట్రాక్టుకు సంబంధించి ఎన్ని లావాదేవీలు జరిగినాయి, అసలు ఈ కాంట్రాక్ట్ డీటెయిల్స్ ఏంది, ఎన్ని కంపెనీలు పోటీ పడ్డాయి, దానికి మొత్తం కూడా స్పందన చెప్పాల్సిన అవసరం మరి మంత్రిగా పొన్నం ప్రభాకర్ గారిది. ఆల్రెడీ వారి మీద ఆరోపణలు వస్తున్నాయి. ఇప్పటి వరకు కూడా మీరు చూడండి, ఇవి ప్రశ్నలు అడుగుతుంటే గ్యారంటీస్ అంటే కేసీఆర్ గారి మీద ఫోన్ ట్యాపింగ్ అంటారు. మళ్ళా గ్యారంటీస్ ఏమైనాయ్యా, రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు ఏమైంది అనగానే మేడిగడ్డ అంటారు. రైతు బంధు, రైతు భరోసా ఏమైంది, రుణమాఫీ ఏమైంది అని అంటే కేసీఆర్ గారు విద్యుత్తు అని అంటారు. ఇట్లా డైవర్ట్ చేస్తున్నారు. మరి పోనీ మీ లిక్కర్ దాంట్లో మీరు చేసిన నకిలీ బీర్ దాంట్లో విచారణ చేపడతారా అంటే లేదు. ఇసుక దందా అవుతుంది, ఇసుక వాహనాలు లారీలు సీజ్ అయినాయి కూడా మాయమవుతున్నాయి పోలీస్ స్టేషన్ల నుంచి అంటే దాని గురించి విచారణ ఉండదు. బియ్యం విషయం మీద వాటి మీద విచారణ ఉండదు. ఇప్పుడు దీని మీదన్నా విచారణ ఉంటుందా? ఇది ఆల్రెడీ ఇన్ ఇంప్లిమెంటేషన్, ఈ కాంట్రాక్టు ముడుపులు అందినాయని చాలా స్పష్టంగా అర్థమవుతున్నది. దీని వెనుక ఎవరున్నారో విచారణ చేపట్టాల్సిన అవసరం ఉన్నది. మరి ముఖ్యమంత్రి గారు దీని గురించి పట్టించుకుంటారా? పొన్నం ప్రభాకర్ గారు వచ్చి సమాధానం చెప్తారా? డెఫినెట్గా ఈ యొక్క ఈ కాంట్రాక్ట్ విషయం మీద ఖచ్చితంగా మేము కూడా గౌరవ కోర్టుని అప్రోచ్ అయ్యి దీని మీద న్యాయ విచారణ చేస్తాం. ఈసారి ప్రతిసారి వాళ్ళే కేసులు కేసులు అని బెదిరిస్తున్నారు కాబట్టి మేము ఎత్తితే చాలు కేసేస్తామని అంటున్నారు కదా, ఈసారి మేమే కోర్టును అప్రోచ్ అవుతాం. ఎట్లా ఈ కాంట్రాక్టులు వేసేర్రు, ఈ యొక్క డీటెయిల్స్ గౌరవ కోర్టు ముందైనా పెట్టాల్సిన అవసరం ఉన్నది. ప్రజల ముందు పెడతలేదు కాంగ్రెస్ ప్రభుత్వం, డీటెయిల్స్ ఇస్తలేదు కాంగ్రెస్ ప్రభుత్వం. వాళ్ళను మరి గతంలో మేధావులు చాలామంది కూడా అడిగినారు. ఇవాళ చూడండి, ఇవన్నీ ఎందుకు మేధావులు మాట్లాడాల్సిన అవసరం లేదు, ఇవన్నీ ఎందుకు పబ్లిక్ డొమైన్లో వస్తలేవు, ఎందుకేమన్నా అంటే కేసు అని అంటున్నారు. దీని మీద పూర్తిగా కూడా ఈ యొక్క కాంట్రాక్ట్ డీటెయిల్స్ మరి పొన్నం ప్రభాకర్ గారు వారి డిపార్ట్మెంటు ప్రభుత్వం బయట పెట్టే విధంగా గౌరవ కోర్టుని కూడా మేము ఆశ్రయించి ఈ యొక్క కాంట్రాక్ట్ విషయమై డెఫినెట్.